Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, అక్కినేని నాగచైతన్యకి చాలా రోజుల తరువాత సక్సెస్ వచ్చింది. సాయి పల్లవితో కలిసి చైతు నటించిన thandel మూవీ విజయవంతంగా రన్ అవుతుంది. గత శుక్రవారం రిలీజ్ అయిన thandel సినిమాకు డీసెంట్ టాక్ వచ్చింది. నిజానికి ఈ సినిమాపై రిలీజ్కు ముందే ఆడియన్స్లో ఒక రేంజ్లో అంచనాలు క్రియేట్ అయ్యాయి. పాటలు, ప్రమోషన్లు సినిమా బజ్ను మరింత పీక్స్కి తీసుకెళ్లాయి. కానీ ఆ అంచనాలను ఏమాత్రం thandel మూవీ అందుకోలేకపోయింది. అయితే టాక్ ఎలా ఉన్నా కలెక్షన్స్ మాత్రం ఇరగదీస్తుందనే చెప్పాలి. పోటీగా ఎలాంటి సినిమా లేకపోవడంతో తండేల్కు కలిసొచ్చింది. రిలీజ్ రోజు నుండి కొద్ది కొద్దిగా కలెక్షన్స్ పెంచుకుంటూ వస్తుంది. తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఇరవై ఒకటి పాయింట్ రెండు ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టి నాగచైతన్య కెరీర్లో హైయెస్ట్ ఓపెనింగ్స్ సాధించిన సినిమాగా నిలిచింది. అంతేకాదు, ఫిబ్రవరిలో రిలీజ్ అయిన ఏ తెలుగు సినిమాకి కూడా ఇంత భారీ ఓపెనింగ్స్ రాలేదు అని సినీ విశ్లేషకులు వెల్లడించారు. ఇలా కూడా ఈ సినిమా అరుదైన ఫీట్ను సాధించి సరికొత్త రికార్డ్ నెలకొల్పింది. తొలి రోజు మాత్రమే కాదు, రోజురోజుకు కలెక్షన్స్లో వీర విధ్వంసం సృష్టిస్తుంది. తాజాగా ఐదు రోజులకు సంబంధించిన కలెక్షన్లను మేకర్స్ ప్రకటించారు. ఈ సినిమా ఐదు రోజుల్లో అక్షరాల ఎనభై కోట్లు కొల్లగొట్టినట్లు తెలుస్తుంది. ఇదే జోరు కొనసాగితే మరో రెండు మూడు రోజుల్లోనే ఈ సినిమా వంద కోట్ల క్లబ్లో నిలవడం పక్కా. ఫ్రైడే ప్రేమికుల రోజు, ఆ తరువాత వీకెండ్ కావడంతో ఈ సినిమా మరిన్ని కలెక్షన్స్ రాబట్టే దిశగా వెళుతుంది. ఇక అల్లు అరవింద్ సమర్పణలో గీతా ఆర్ట్స్ బ్యానర్పై బన్నీ వాసు నిర్మించిన ఈ సినిమా నాగచైతన్య కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో రూపొందింది. చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా కథ ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యింది. అలాగే రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ అందించిన సంగీతం మరింత ప్లస్ అయింది. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.